హాయ్ గైస్, నమస్కారం అందరికీ. మనమైతే అనకాపల్లి జిల్లాలో ఉన్న తాళ్లపాలెం కూటమి సబ్ మీటింగ్ అయితే విచ్చేసాం. మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విచ్చేస్తున్నారు, చూడండి ఒకసారి.
ధన్యవాదాలు. ఎందుకంటే ప్రధానమంత్రి గారు వచ్చేస్తున్నారు. ఆ లోపల మన చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎగిసిపడే జనసేన కార్యకర్తలకి రాష్ట్రంలో భారతీయ జనతా
నమో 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 భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మనందరి ప్రియతమ నేత ఇవాళ మన అనకాపల్లి ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన మన ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకవలసిందిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కోరుతున్నాను. ఆయన శాలువాతోనూ
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఇప్పుడు జనసేన తరఫున శ్రీ కొణిదెల నాగబాబు గారు, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుకుతారు. అలాగే మన
साथियों, मैं सबसे पहले आपकी क्षमा मांगता हूं क्योंकि मुझे 6:15 बजे टेक ऑफ करना है, तो चंद्रबाबू जी मेरे जाने के बाद बोलेंगे और हम सब उनको सुने बिना जाएंगे नहीं।
అందరూ కూడా ముందుగా నన్ను క్షమించాలి, నేను 5:45కి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నేను వెళ్ళిపోయిన తర్వాత మీ అందరూ కూడా ఇక్కడే ఉండాలి. మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి యొక్క మాటలు మీరందరూ వినాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
साथियों, अनकापल्ली में बेल्लम और तेलुगु दोनों की अद्भुत मिठास है। 4 जून को ये मिठास और बढ़ने वाली है। Andra Pradesh में एनडीए की सरकार बनेगी और दिल्ली में भी एनडीए का परचम लहराएगा।
डबल इंजन सरकार यहां के विकास को नई ऊंचाई पर ले जाएगी।
మిత్రులారా, అనకాపల్లిలో బెల్లం మరియు తెలుగు భాష రెండు అద్భుతమైనవి, మధురమైనవి. జూన్ 4వ తారీఖున ఈ తీయదనం మరింతగా పెరగబోతుందని మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. అలాగే ఢిల్లీలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం జెండా రెపరెపలాడబోతుంది. ఈ యొక్క డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది.
साथियों, ये पहला चुनाव है जो विकसित andra pradesh।
చూస్తున్నారు కదా, మన నరేంద్ర మోడీ గారిని చూడడానికి ఎంత కష్టపడుతున్నారో పిల్లలు, ఎగురుతున్నారు, మామూలు ఎగరట్లేదు. మన మోడీ గారు అయితే బయలుదేరుతున్నారు. జనం అందరూ అయితే మోడీ గారిని చూడడానికి అయితే బయటకు వస్తారు లోపల నుంచి, టెంట్లో నుంచి. రెండు భయ్యా, రెండు లేసే భయ్యా. మన మోడీ గారు అయితే బయలుదేరేశారు. చూస్తున్నారు కదా, రెండు సెక్యూరిటీ కూడా వెళ్తున్నారు వాళ్ళతోని. ఇంకోటి వస్తుంది, ఇంకోటి ఇప్పుడు లేచింది భయ్యా. వావ్ వావ్, జనం అయితే చాలా గట్టిగా వచ్చారు చూడడానికి. చూడండి ఎంతమంది బయటకు వచ్చారు, జనం అంతా జనమే బయటకు వస్తారు గాయస్. గాయస్ చూస్తున్నారు కదా, మోడీ గారు అయితే ఇప్పుడు వెళ్ళిపోయారు, జనం అయితే వెంటనే వెళ్ళిపోతున్నారు. ఒకసారి చూడండి, అక్కడ మన సీఎం, ఎక్స్ సీఎం అయిన చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు, అయినప్పటికీ వెళ్ళిపోతున్నారు జనం అయితే. కమలం పువ్వు గుర్తు, అంతా కమలమే. ఏ జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన, ఏ జనసేన.
హాయ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలు తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్ పవన్ కళ్యాణ్ చూడడానికి. కానీ రాలేదు.
చాలా డిసప్పాయింట్ అయ్యారు అయితే మీరు. భయ్యా కూటమి సభ మీటింగ్ అయితే పూర్తయింది, మనం అయితే ఇంటికి బయలుదేరేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. చాలా వరకు సబ్స్క్రైబ్ చేయట్లేదు.